ఇందాక క్యాథరిన్ ఓకే చేసిన తర్వాత మేము సగం సక్సెస్ అయిపోయాం అన్నారు. ఇప్పుడు క్యాథరిన్ గారు ఏం సినిమాలు చేయట్లేదు. ఇప్పుడు సినిమా అంటే బిజినెస్సే. మార్కెట్ వైజ్ చూసుకున్నా, ఓపెనింగ్ చూసుకున్నా దీన్ని గ్లోబల్గా రిలీజ్ చేస్తున్నారు. ఎంతవరకు మార్కెట్ ఉంటుందని అనుకుంటున్నారు?
క్యాథరిన్ గారు సినిమాలు చేయట్లేదంటే ఇప్పుడు మన సినిమాతో పాటే ప్యారలల్గా ఆవిడ తమిళ్లో సుందర్ సి సినిమా చేస్తున్నారు, అది కూడా రిలీజ్కి రెడీ అవుతుంది. అండ్ ఆవిడ మలయాళంలో చేస్తున్నారు. సో ఈవిడ she known in every language. By the time we signed her, ఆవిడ ఈ కథ ఓకే అన్నప్పటికీ ఆవిడకి ఈ షూటింగ్స్ అన్నీ లైనప్ అయ్యే ఉన్నాయి. అండ్ ఆవిడ చాలా పెద్ద సినిమాల్లో కూడా రాబోతున్నారు. సో ఆవిడ ఆ సినిమాలే రివీల్ చేస్తాయి రాగానే. ఇవాళ రేపు ఫిలిం మేకింగ్ టైం కొంచెం స్లో డౌన్ అవుతుంది, ఎందుకంటే అందరూ చాలా కాషియస్గా సినిమాలు చేయాల్సిన జనరేషన్లో ఉన్నాం మనం. ఆవిడ she very much accepted actress. మనకి స్టార్ హీరోస్ అండ్ హీరోయిన్స్లో పబ్లిక్ యాక్సెప్టెన్స్ ఉన్న వాళ్ళే మనకి మార్కెట్కి బెటర్ అవుతారు. సో అలా చూసుకుంటే నాకు క్యాథరిన్ గారు is my best choice అనమాట. సో అందుకనే నేను ఆ ధైర్యంతో అన్నాను, ఈ సినిమా ఈ కంటెంట్ని మనం ఒక ఫేస్ గనక పబ్లిక్లోకి పబ్లిసిటీలోకి తీసుకెళ్లాలంటే she the best person to take this film forward.